ఓం నమో వెంకటేశాయ. జ్యోతిష్యం అంటే చాలామందికి చాలా రకాల అభిప్రాయాలు ఉంటాయి. జ్యోతిష్యం అనేది మీ లైఫ్ను డిసైడ్ చేసేది. మీ కుండలిని కనుక వేసినట్లయితే మీరు పుట్టినటువంటి నక్షత్రానికి సంబంధించి, లగ్నానికి సంబంధించి, గ్రహాలకు సంబంధించి, లగ్నము అంటే ఒకటి, పన్నెండు అంటే వ్యయము, ఒకటి నుండి పన్నెండు భావాలు ఏ విధంగా ఉంటాయి, జీవితంలో ఒకటో స్థానంలో నుండి పన్నెండవ స్థానం వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రభావం ఏమిటి, మీ నక్షత్రం ఏ నక్షత్రంలో పుడితే ఏ విధంగా ఉంటుంది, ఇరవై ఏడు నక్షత్రాలు నూట ఎనిమిది పాదాలు ఏ విధంగా ఉండబోతా ఉంది, ప్రతి లగ్నము మేషం నుండి మీన లగ్నం వరకు మీరు కనుక పుట్టినట్లయితే ఏ విధంగా ఉండబోతా ఉంది అనేటువంటి విషయాన్ని ఇక మీదట రాబోయేటువంటి పది రోజుల తర్వాత ప్రారంభించాలనుకుంటున్నా. చాలా సింపుల్గా మీ ఇంట్లో మీరు ఛాయ్ తాగినట్టుగా టిఫిన్ చేసినట్టుగానే ఉంటుంది. తెలుసు కదా, వేణుస్వామి మాట్లాడితే వేణుస్వామి జాతకాన్ని కనుక సీరియస్గా తీసుకొని మీకు నేర్పించాలి అని కనుక అనుకున్నట్లయితే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా వేణుస్వామి గురించి. సో రాబోయే కాలంలో సామాన్యమైన జనాలందరికీ కూడా జ్యోతిష్యాన్ని చాలా ఈజీగా మీ జాతకాన్ని మీరు చూసుకునేటట్లుగా నేర్పించాలనే ఉద్దేశంతో ఒక ప్రోగ్రాంను ప్రారంభిస్తా ఉన్నా నా ఇన్స్టాగ్రామ్లో. సో ప్రతి రెండు రోజులకు మూడు రోజులకు ఒక వీడియో పెట్టబోతా ఉన్నా. ఇంచుమించుగా రెండు నుండి మూడు నిమిషాల పాటు ఉంటుంది, రీల్స్ రూపంలో ఉంటుంది. కాబట్టి మీరు కనుక మీ జ్యోతిష్యాన్ని మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే మీరు చేయాల్సిందల్లా నా ఇన్స్టాగ్రామ్ పేజీ ఏదైతే ఉందో ఇప్పుడు నేను పెట్టబోతున్న వీడియో, ఆ ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవ్వండి, చాలా అధిక సంఖ్యలో ఫాలో అవ్వండి. సో మీకు సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని మీరు అవలీలగా తెలుసుకునే విధంగా నేను మీకు తెలియజేయబోతా ఉన్నాను. చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ మీరు జాతకాలను జ్యోతిష్యాన్ని మీరే చూసుకునేటట్లుగా, మీరు ఇంకో ఇద్దరికి చెప్పేటట్లుగా మిమ్మల్ని తయారు చేయబోతా ఉన్నాను. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. జ్యోతిష్యం అంటే చాలామందికి చాలా రకాల అభిప్రాయాలు ఉంటాయి. జ్యోతిష్యం అనేది మీ లైఫ్ను డిసైడ్ చేసేది. మీ కుండలిని కనుక వేసినట్లయితే మీరు పుట్టినటువంటి నక్షత్రానికి సంబంధించి, లగ్నానికి సంబంధించి, గ్రహాలకు సంబంధించి, లగ్నము అంటే ఒకటి, పన్నెండు అంటే వ్యయము, ఒకటి నుండి పన్నెండు భావాలు ఏ విధంగా ఉంటాయి, జీవితంలో ఒకటో స్థానంలో నుండి పన్నెండవ స్థానం వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రభావం ఏమిటి, మీ నక్షత్రం ఏ నక్షత్రంలో పుడితే ఏ విధంగా ఉంటుంది, ఇరవై ఏడు నక్షత్రాలు నూట ఎనిమిది పాదాలు ఏ విధంగా ఉండబోతా ఉంది, ప్రతి లగ్నము మేషం నుండి మీన లగ్నం వరకు మీరు కనుక పుట్టినట్లయితే ఏ విధంగా ఉండబోతా ఉంది అనేటువంటి విషయాన్ని ఇక మీదట రాబోయేటువంటి పది రోజుల తర్వాత ప్రారంభించాలనుకుంటున్నా. చాలా సింపుల్గా మీ ఇంట్లో మీరు ఛాయ్ తాగినట్టుగా టిఫిన్ చేసినట్టుగానే ఉంటుంది. తెలుసు కదా, వేణుస్వామి మాట్లాడితే వేణుస్వామి జాతకాన్ని కనుక సీరియస్గా తీసుకొని మీకు నేర్పించాలి అని కనుక అనుకున్నట్లయితే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా వేణుస్వామి గురించి. సో రాబోయే కాలంలో సామాన్యమైన జనాలందరికీ కూడా జ్యోతిష్యాన్ని చాలా ఈజీగా మీ జాతకాన్ని మీరు చూసుకునేటట్లుగా నేర్పించాలనే ఉద్దేశంతో ఒక ప్రోగ్రాంను ప్రారంభిస్తా ఉన్నా నా ఇన్స్టాగ్రామ్లో. సో ప్రతి రెండు రోజులకు మూడు రోజులకు ఒక వీడియో పెట్టబోతా ఉన్నా. ఇంచుమించుగా రెండు నుండి మూడు నిమిషాల పాటు ఉంటుంది, రీల్స్ రూపంలో ఉంటుంది.
కాబట్టి మీరు కనుక మీ జ్యోతిష్యాన్ని, మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే మీరు చేయాల్సిందల్లా నా ఇన్స్టాగ్రామ్ పేజీ ఏదైతే ఉందో ఇప్పుడు నేను పెట్టబోతున్న వీడియో, ఆ ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవ్వండి. చాలా అధిక సంఖ్యలో ఫాలో అవ్వండి. సో మీకు సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని మీరు అవలీలగా తెలుసుకునే విధంగా నేను మీకు తెలియజేయబోతా ఉన్నాను. చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ మీరు జాతకాలను, జ్యోతిష్యాన్ని మీరే చూసుకునేటట్లుగా, మీరు ఇంకో ఇద్దరికి చెప్పేటట్లుగా మిమ్మల్ని తయారు చేయబోతా ఉన్నాను. ఓం నమో వెంకటేశాయ.